మనం నష్టపోతున్నాం. దానికి ఒక నెంబర్ ఇవ్వాలి, మళ్ళీ దరఖాస్తు మేము చేసినామని చెప్పుకోవాలి. నువ్వు ఇయ్యలేదమ్మా అంటారు. తర్వాత మనం దరఖాస్తు చేసుకొని పోతే డైరీలో రాసుకుంటారట, నోట్స్లో రాసుకుంటారట. ఆ నోట్స్లు ఇప్పుడు రాసిన ఆఫీసర్ తెల్లారి ఇంకో రెండు నెలల్లో ఆఫీసర్ ఉండడు అక్కడ, ఆ నోట్స్ దొరకదు, పోద్ది. దానికి కూడా సమాధానం అధికారులు చెప్పాలి. ఇక మూడో విషయం, రిజిస్ట్రేషన్ ఉంటేనే దరఖాస్తులు మేము ఇందిరమ్మ ఇళ్ళకి అర్హులని చెప్తున్నారు. cpm పార్టీ కోరుతున్నాం, ఈ ఈ టౌన్లో seventy six fifty three G O ప్రకారం ఇచ్చినటువంటి పట్టాలలో ఇంకా కొద్ది మందికి పట్టాలు గవర్నమెంట్ ఇవ్వలేదు. ఇది మీకు తెలుసు, మాకు తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు. దానికోసం కొట్లాడుతున్నాం. కాబట్టి రిజిస్ట్రేషన్కు సంబంధం లేకుండా ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోలేనటువంటి పరిస్థితి కూడా ఉంటది. కాబట్టి రిజిస్ట్రేషన్కి సంబంధం లేదు. నువ్వు ఇందిరమ్మ ఇల్లు ఎందుకు ఇస్తున్నావు? పేదోడు కదా, పేదోళ్ళకు కదా నువ్వు ఇవ్వాల్సింది. పేదోళ్ళకు నువ్వు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ ఉంటేనే ఇస్తా అని చెప్పేసి అటువంటి ఒక తిరకాసు పెట్టే పద్ధతి సరైనది కాదు. కాబట్టి ఇవన్నీ కూడా భ్రమలు గొలపడానికి సమాధానం లేనటువంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ మూడు ఎజెండాల మీద నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి దరఖాస్తుకి రసీదు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఎవరి సమస్య ఏదొచ్చినా ఈ టేబుల్ దగ్గరకు వచ్చి పరిష్కారం చేసుకునే విధంగా మనం చేయాలని చెప్పేసి cpm పార్టీగా కోరుతున్నాం. ఖచ్చితంగా మీరు నోరు మెదపాలి, సైలెన్స్ గా ఉంటే కుదరదు. ఇల్లు లేనోళ్ళు అడగండి, ఇందిరమ్మ ఇల్లు రాకపోతే అడగండి, రైతు భరోసా లేకపోతే ప్రశ్నించండి. ఇది మనకు కావాల్సినటువంటి అంశం. అధికారులు వచ్చింది మన సమస్య పరిష్కరించుకోవడానికి. వీళ్ళు ప్రభుత్వానికి తెలియజేస్తారు, ఎమ్మెల్యే తెలియజేస్తారు, అవసరమైతే ముఖ్యమంత్రి కూడా రిటర్న్ గా వీళ్ళు పెడతారు. కాబట్టి మనం అడగకపోతే ఇది ఇంతే సంగతులు అయిపోతే జయగొడతారు, మళ్ళీ యథా రాజా తదా ప్రజలకనే ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలు చైతన్యవంతం కావాలా, రసీదులు తీసుకోవాలా. రానున్న కాలంలో ఇవి రాకపోతే, దరఖాస్తులకు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు ఇవ్వకపోతే, ఇందిరమ్మ ఇవ్వకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు పడుతుంది, గవర్నమెంట్ కూడా అదే గతి పడుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ సమస్యలు సావధానంగా ఓపికతోని అధికారులు వినాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.